చాంపియన్స్ ట్రోఫీలో అతి పెద్ద మ్యాచ్ ఈ ఆదివారం జరగనుంది. అదే boss, India versus Pakistan match. Champions Trophy హిస్టరీలో ఎప్పుడు జరగందొకటి జరగనుంది. అదేంటో తెలుసా? ఒక హోస్ట్ కంట్రీ తమ దేశాన్ని వదిలి వేరే దేశంలో మ్యాచ్ ఆడడానికి వెళ్ళడం. team india పాకిస్తాన్కి వెళ్ళట్లేదు కాబట్టి పాకిస్తానే దుబాయ్కి రానుంది. రెండు టీంలు మ్యాచ్కి సిద్ధమవుతున్నాయి, గట్టిగా ప్రాక్టీస్ చేస్తున్నాయి, మ్యాచ్ గెలవడానికి ప్రణాళికలు రచిస్తున్నాయి. అయితే team india బంగ్లాదేశ్ని ఓడించి ఫుల్ కాన్ఫిడెన్స్తో బరిలోకి దిగబోతుంటే పాకిస్తాన్ మాత్రం కరాచీలో న్యూజిలాండ్ చేతిలో దారుణ ఓటమి పాలై హై ప్రెషర్తో బరిలోకి దిగుతుంది. మరసలు team India playing 11 versus Pakistan playing 11లో ఎవరిలో ఎక్కువ సత్తా ఉంది, ఏ టీంలో ఎక్కువ లోపాలున్నాయో ఈ వీడియోలో చూసేద్దాం. ఎందుకంటే ఈ మ్యాచ్ పాకిస్తాన్కి చాలా చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఆల్రెడీ పాక్ ఒక మ్యాచ్ ఓడిపోయింది. team india చేతిలో కూడా ఓడిపోతే మాత్రం స్వదేశంలో ఛాంపియన్స్ ట్రోఫీ అందుకోవాలన్న కల కలగానే మిగిలిపోతుంది. ఇటు team india ఈ మ్యాచ్ గెలిస్తే డైరెక్ట్గా సెమీఫైనల్కి అర్హత సాధించేస్తుంది. మరి ఫస్ట్ ఒకసారి రెండు టీంల Playing 11 చూసేద్దాం. ఆ తర్వాత ఒక్కో టీం బలాలు బలహీనతల గురించి మాట్లాడదాం. ఫస్ట్ team india విషయానికి వస్తే టీంలో మ్యాక్స్ ఎటువంటి మార్పులు ఉండకపోవచ్చు. Rohit Sharma, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, Axar Patel, KL Rahul, Hardik Pandya, Ravindra Jadeja, Kuldeep Yadav, Mohammed Shami, Harshit Rana. Batting ఆర్డర్లో పెద్దగా మార్పులు కూడా ఉండకపోవచ్చు. బంగ్లాదేశ్తో మ్యాచ్లోలా ఈ మ్యాచ్లో కూడా రాహుల్ 6th పొజిషన్లోనే బ్యాటింగ్కి దిగే ఛాన్స్ ఉంది. రోహిత్ కూడా సూపర్ బ్యాటింగ్తో అదరగొట్టేశాడు. గిల్ అయితే సెంచరీతో చెలరేగిపోయాడు. షమి ఏకంగా 5 వికెట్స్ కూల్చి కిర్రాక్ కంబ్యాక్ చేశాడు. సో విన్నింగ్ కాంబినేషన్లో 99.99% ఎలాంటి మార్పులు చేయరు. అటు పాకిస్తాన్ Playing 11 చూస్తే ఇమామ్ ఉల్ హక్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఫఖర్ జమాన్ ఇంజురీ కారణంగా టోర్నమెంట్ నుండి రూల్డ్ అవుట్ అయిపోయాడు. తర్వాత babar azam, కమ్రాన్ గులాం, మహమ్మద్ రిజ్వాన్, సల్మాన్ ఆగా, తోయబ్ తహీర్, ఖుష్దిల్ షా, షహీన్ షా అఫ్రిది, నజీమ్ షా, హరీష్ రౌఫ్, అబ్రార్ అహ్మద్. సో పాకిస్తాన్ టీంలో కూడా పెద్దగా మార్పులేమీ ఉండవు. ఫఖర్ స్థానంలో ఇమామ్ ఉల్ హక్ ఎంట్రీ పక్కాగా ఉండనుంది. ఇది రెండు టీంల Playing 11. అయితే పాకిస్తాన్ కేవలం నలుగురు ఐదుగురు ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ పైనే ఆధారపడి ఉంది. వాళ్ళెవరంటే babar azam, మహమ్మద్ రిజ్వాన్, సల్మాన్ ఆగా, షహీన్ షా అఫ్రిది, నజీమ్ షా ఇలా. కానీ team india లో మాత్రం ప్రతి ప్లేయర్ మ్యాచ్ విన్నరే. సరే, ఇప్పుడు ఒకసారి రెండు టీంల బలాలు బలహీనతల గురించి మాట్లాడుకుందాం. team india లో పెద్దగా చెప్పుకోదగ్గ బలహీనతలైతే ఏమీ లేవు. బ్యాటింగ్ ఆర్డర్లో 8వ నెంబర్ వరకు బ్యాటింగ్ చేసే సత్తా ఉన్న బ్యాటర్స్ ఉన్నారు. నెంబర్ 8లో Ravindra Jadeja బ్యాటింగ్ చెయ్యనున్నాడంటేనే అర్థం చేసుకోండి team india బ్యాటింగ్ ఆర్డర్ ఎంత పటిష్టంగా ఉందో. అంతకంటే ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ప్లేయర్ ఫామ్లో ఉన్నారు. బౌలింగ్ విషయానికి వస్తే బంగ్లాదేశ్తో మ్యాచ్లో చాలా మంచి బౌలింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. షమి కూడా ఇంగ్లాండ్తో సిరీస్లోలా ఇబ్బంది పడుతూ బంతులు వేస్తున్నట్లయితే అస్సలు అనిపించలేదు. మంచి లైన్ అండ్ లెంత్తో బౌలింగ్ వేశాడు. ఇటు హర్షిత్ రాణా కూడా మంచి ఫామ్లోనే ఉన్నాడు. అక్షర్ పటేల్ అయితే హ్యాట్రిక్ దక్కించుకునేవాడు, బట్ జస్ట్ మిస్ అయింది. ఇలా టీంలో మొత్తం మ్యాచ్ విన్నర్లే మ్యాచ్ విన్నర్లు. ఇది నేను మాత్రమే అనడం లేదు బాస్, పాకిస్తాన్ మాజీ ప్లేయర్ షాహిద్ అఫ్రీదీనే చెబుతున్నాడు. team india మ్యాచ్ విన్నర్లతో నిండిపోయి ఉంది. రోహిత్, గిల్, విరాట్, శ్రేయస్, అక్షర్, రాహుల్, హార్దిక్, జడేజా, కుల్దీప్, షమి, హర్షిత్ ఇలా మొత్తం మొత్తం మ్యాచ్ విన్నర్లే ఉన్నారు అని అన్నాడు. కానీ ఒకే ఒక్క సమస్య ఉంది, అది Kuldeep Yadav ఫామ్. బంగ్లాదేశ్తో మ్యాచ్లో తన రేంజ్కి తగ్గ ఇంపాక్ట్ చూపించలేకపోయాడు. ఇవి team india బలాలు, బలహీనతలు. ఇక ఇప్పుడు పాకిస్తాన్ బలాలు బలహీనతల గురించి మాట్లాడుకుందాం. ఈ టీంలో బలాల కంటే బలహీనతలే ఎక్కువ ఉన్నాయి. ఈ టీం తమ ఫస్ట్ మ్యాచ్లో ఓటమి పాలైంది. బ్యాటర్లు ఎవరూ పెద్దగా ఫామ్లో లేరు. చివరి మ్యాచ్లో బాబర్ హాఫ్ సెంచరీ సాధించాడు, కానీ అది డెడ్ స్లో బ్యాటింగ్ పర్ఫార్మెన్స్తో. సల్మాన్ ఆగా మధ్యలో కొన్ని రన్స్ చేశాడు, కానీ దాన్ని పెద్ద ఇన్నింగ్స్గా మలుచుకోలేకపోయాడు. ఇలా బ్యాటింగ్ ఆర్డర్లో చూసుకుంటే babar azam, సల్మాన్ ఆగా, రిజ్వాన్లపైనే ఎక్కువ ఆధారపడుతుంది పాకిస్తాన్. ఈ ముగ్గురిని త్వరగా అవుట్ చేసేసామంటే మ్యాచ్ మన చేతికి చిక్కినట్లే. ఇక పేస్ బౌలర్స్ కూడా లైన్ అండ్ లెంత్ లో బౌలింగ్ వేయలేకపోతున్నారు. చివరి మ్యాచ్ లో ప్రతి బౌలర్ ని న్యూజిలాండ్ బ్యాటర్స్ చితక బాధేశారు. స్టార్టింగ్ లో నజీం షా బాగానే బౌలింగ్ వేసి వికెట్ కూల్చినా ఆ తర్వాత డెత్ ఓవర్స్ లో భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. ఇలా పాకిస్తాన్ టీంలో పెద్దగా మ్యాచ్ విన్నర్లయితే లేనే లేరు. అలా అని పాక్ ని తక్కువగా అంచనా వేయలేం. వాళ్ళదైన రోజున ఎంత పెద్ద టీంనైనా ఓడించగలరు. మరి ఛాంపియన్స్ ట్రోఫీలో బిగ్గెస్ట్ మ్యాచ్ India vs Pak లో ఏ టీం గెలవనుందో మీరు ప్రిడిక్ట్ చేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఈ వీడియో చూసిన మీ అందరికీ దిల్ సే thank you boss.